కర్నూలు జిల్లా ఆదోనిలో ఆస్పరి రూట్ మెయిన్ రోడ్డు బైపాస్ దగ్గర శుక్రవారం అర్ధరాత్రి సమయంలో వరుసగా ఉన్న 4 షాపుల్లో దొంగతనం జరిగింది. వరుసగా ఉన్న 4 షాపులు రేకుల షెడ్లు కావడంతో దొంగలకు దొంగతనం ఈజీ అయినది. ముందుగా ఒక షాపులోకి చొరబడి రేకును కట్ చేసి వరుసగా ఉన్న షాపుల్లోకి దూరి తమ పని ఒకేసారి ముగించారు. దొంగల అర్ధరాత్రి సమయంలో వరుసగా ఉన్న రేకు షెడ్లు 4 షాపుల్లో CC కెమెరాలు ఉన్నా కూడా దొంగలు చాలా చురుగ్గా మెయిన్ వైర్లను కట్ చేసుకుంటూ CC కెమెరాలను ధ్వంసం చేస్తూ షాపు రేకును కట్టర్లతో కట్ చేసి దొంగతనం చేశారని షాప్ యజమానులు తెలియజేస్తున్నారు. ఆదోని మెయిన్ బైపాస్ రోడ్లో ఇలా జరగడంతో అక్కడున్న షాప్ యజమానులు బెంబేలెత్తిపోతున్నారు. మెయిన్ రోడ్లో ఉన్న షాపులకే ఇలా జరిగితే పరిస్థితి ఏంటంటూ ఇప్పటికైనా ఇలాంటి దొంగతనాలు చేసే వారికి భయం ఉండాలంటే పోలీసులు గస్తీని పెంచాలంటూ బాధితులు కోరారు. ఈ దొంగతనాలపై స్పందించి తమకు న్యాయం చేయాలంటూ షాప్ యజమానులు బాధితులు కోరారు.
సార్, ఈరోజు ఆదోని ఆస్పర్ రోడ్డు బైపాస్ సర్కిల్లో కొన్ని హోటల్స్ కానీ బేకరీలో కానీ టీ బ్రేక్లో కానీ నైట్ 12:30కి దొంగతనం జరగడం జరిగింది. కానీ నైట్ CC కెమెరాలో చూస్తే ఒక ఇద్దరు ముగ్గురు వ్యక్తులు ఫేస్కి మాస్కులు వేసుకొని కట్టర్లు తీసుకొని షాపులు మొత్తం కట్ చేయడం జరిగింది. లోపలికి వచ్చి పాన్ బీడీ సెంటర్లో ఏం కానీ సిగరెట్లు కానీ బీడీలు కానీ మొత్తము అమౌంట్ కానీ మొత్తం తీసుకెళ్ళిపోయినారు. టీ బ్రేక్లో కానీ బాగానే అమౌంట్ కానీ సిగరెట్లు కానీ అట్లాంటివన్నీ తీసుకెళ్లారు. అట్లా మాది నెల్లూరు వారి మెస్ హోటలు. మా దానికి కూడా హోల్ వేసినారు, లోపలికి వచ్చినారు. క్యాష్ కౌంటర్లో కొంచెం అంత ఎంతో 500 600 చిల్లర ఉన్నాయి, 10 రూపీస్ నోట్స్. అదొకటి కింద కిరాణా ఐటమ్స్, పసుపు, కారము అలాంటివన్నీ తీసుకెళ్ళిపోయినారు. దాని లోపలికి స్టోర్ రూమ్లోకి వెళ్ళి బియ్యం గేము ఒక 2-3 క్వింటాలు తీసుకెళ్ళడం జరిగింది. దీన్ని మాకు అన్యాయం జరిగింది. దీన్ని డిపార్ట్మెంట్ కానీ పోలీసు వారు కానీ దీన్ని కొద్దిగా చర్య తీసుకొని ఇలాంటి సమస్యలు జరగకుండా మాకు కొద్దిగా సీసీ కెమెరాలు కానీ నైట్ 12 గంటలకి 1 గంటకి ఒక రౌండ్ వేయడం కానీ ఇలా కొద్దిగా కల్పిస్తే మాకు కూడా కొద్దిగా సేఫ్ సైడ్ ఉంటామని చెప్పి అందరికీ నేను కోరుకోవడం జరుగుతున్నది. దాన్ని మీరు గమనించండి.
ఎన్ని షాపులు జరిగినాయి?
4 షాపులు అండి. టీ బ్రేక్ ఒకటి, పక్కన కూల్ డ్రింక్ షాప్ ఒకటి, అవతల బేకరీ ఒకటి, ఒకటి నెల్లూరు వారి మెస్ హోటల్ ఒకటి అండి.
అడ్రస్ ఎక్కడ ఉంది?
Aspar road bypass circle HP petrol pump ఎదురుగా ఈ రాత్రి 12:30కి ఈ జరిగింది ఈ దొంగతనం అనేది.
మీ పేరు?
నా పేరు శ్రీనివాసులు, హోటల్ నెల్లూరు వారి మెస్.
నిన్న శుక్రవారం రాత్రి సుమారు 1:30 సమయాన, రాత్రి సమయాన గుర్తు తెలియని వ్యక్తి సీసీ కెమెరాలన్నీ కట్ చేసేసి లోపల ఉన్న కెమెరాలు ఏది పని చేయకుండా చేసేసి సుమారుగా ఒక 3 నుంచి 4 వేల దాకా అమౌంట్ చేసేసుకుని ఆస్తి నష్టం జరిగింది.
సుమారుగా ఎంత వస్తుంది?
అది సుమారుగా 4 నుంచి 5 వేల దాకా ఉంది అంతే క్యాష్. అది తీసేసుకుని కాస్త ఆస్తి నష్టం చేసి సుమారుగా 1:30 2 గంటల ప్రాంతంలో ఇలా జరగడం జరిగింది.
సీసీ కెమెరాలు ఏం లేవు అది?
సీసీ కెమెరాలు అన్నీ పనిచేస్తున్నాయి, బట్ ఏమంటే ఏ విధంగా టెక్నిక్ పనిచేసాడో తెలియదు కానీ మొత్తం ఏది పని చేయకుండా చేశాడు. పైన మెయిన్ వైర్ కట్ చేసేసాడు. మెయిన్ వైర్ కట్ చేసి ఎంటర్ అయ్యాడు లోపలికి. లోపలే ఉన్నాయంటే సుమారుగా 6 కెమెరాలు ఏది పని చేయట్లేదు.
ఇంకా ఏమైనా పోయినాయి వస్తువులు ఏమైనా?
వస్తువులు అంటే చిన్న చిన్న వస్తువులు పోయినాయి, స్వీట్స్ పోయినాయి, చిన్న చిన్న వస్తువులన్నీ తీసేస్తున్నాడు. తినుబండారు సుమారు 4 నుంచి 5 కేజీల దాకా స్వీట్ పోయింది. తినుబండారాలు కొన్ని పోయినాయి. క్యాష్ కొద్దిగా ఒక 4 నుంచి 5 వేలు క్యాష్ పోయింది. అది దయచేసి పోలీస్ వారు కూడా గమనించవలసింది ఏంటంటే, మా వరకు మేము రక్షణగా సీసీ కెమెరాలు పెట్టుకున్న పరిస్థితి ఈ విధంగా ఉంది. దయచేసి పెద్ద స్థాయి వాళ్ళు కాస్త గమనించి ఇక్కడ ఉన్న సుమారు 1 కాదు 2 కాదు 5 షాపులు ఈ విధంగా జరిగినాయి. కనీసం కాస్త రాత్రిపూట కాస్త గస్తీ పెంచి ఏమైనా మీకు ఏదైనా కెమెరాలు ఏర్పాటు చేస్తుంటే ఆ విధంగా ఏర్పాటు చేసి మాకు కొద్దిగా రక్షణ కల్పించాల్సిందిగా కోరుతున్నాము. దయచేసి మీరు స్పందించండి. షాపులు జరిగినాయి. అది మెయిన్ బైపాస్ రోడ్లో జరగడం అంటే మాకు కొద్దిగా ఏ విధంగా ఆలోచించాలో అర్థం కావట్లేదు. ఏదో మారుమూల ప్రాంతంలో సందులోనూ జరిగితే పర్వాలేదు, కానీ మెయిన్ బైపాస్లో జరిగింది ఈ విషయం. కాస్త దయ ఉంచి, మా యందు దయ ఉంచి కొద్దిగా గస్తీ పెంచి ఏదైనా కొద్దిగా రక్షణ ఏర్పాటు చేయవలసిందిగా కోరుతున్నాను.
మీ పేరు?
సార్, నా పేరు అనంతరామారావు,
ఇది ఏ షాప్ ఇది?
శ్రీకృష్ణ అయ్యంగార్ బేకరీ.